శ్రీ గురుభ్యో నమః. తేదీ 4 ఆగస్టు 2024. సూర్య ప్రార్థన శ్లోకం. ఉదయగిరి ముపేతం భాస్కరం పద్మహస్తం సకల భువన నేత్రం నూత్న రత్నోపదేయం. తిదేచ్చ శ్రేయమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ పంచాంగఫలముత్తమం. క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, తిథి బహుళ అమావాస్య, పగలు 3:59 నిమిషముల వరకు. తదుపరి శుద్ధ పాడ్యమి. ఆదివారం, భానువాసరే. నక్షత్రం పుష్యమి, పగలు 1:50 నిమిషములకు. తదుపరి అశ్లేష. సూర్యోదయం 6 గంటలకు, సూర్యాస్తమయం 6:37 నిమిషములకు. అమృతకాలం ఉదయం 7:09 నిమిషముల నుండి 8:49 నిమిషముల వరకు. వర్జ్యం తెల్లవారుజాము 3:27 నిమిషముల నుండి 5:9 నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:56 నిమిషముల నుండి 5:46 నిమిషముల వరకు. తదుపరి బహుళ పాడ్యమి. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.